ఇక సో నేను చెప్పినట్టుగా చివరిగా సాక్ష్యాన్ని కూడా తీసుకువెళ్తానన్నాను కదా. సో ఇక నా sakshyam జీవితం విషయంలోకి వస్తే ప్రాక్టికల్గా నా జీవితంలో జరిగింది మీకు చెప్పాలి, ఇది ఇంకా మీకు బాగా అర్థం కావడం కోసం. సో నేను 2019లో నా బీటెక్ అయిపోయింది. సో నాకు దేవుడిచ్చినటువంటి తలాంతును బట్టి దేవుడు నాకు ఇంతగా మరి మండలం ఫస్ట్ అంత చదువు ఇచ్చి అంత తలాంతునిచ్చి నన్ను నడిపించుకున్నాడు కాబట్టి ఆ తలాంతు దేవుని కోసం వినియోగింపబడాలి, దేవునికి మహిమ రావాలి. నా విషయంలో నేను సేవ విషయంలో ముందుకు వెళ్ళాలని అనుకొని సో ముందుగానే నిర్ణయం తీసుకున్నప్పటికీ నేను ఆలోచించింది ఏంటంటే దేవుడు నన్ను ప్రేరేపించి తెలియపరిచినటువంటిది. సో ఏది సాధించలేక ఏది లేక నువ్వు సేవలోనికి వచ్చావు అన్నట్టుగా కాదు, కానీ ఒకటి ఉండి కూడా నువ్వు సేవ జరిగిస్తున్నావు, అది నువ్వు మహిమ తీసుకురావాలి, ఆ తలాంతుని నా మహిమ కోసం నువ్వు వినియోగించాలి అన్నట్టుగా నాతోటి మాట్లాడినప్పుడు నేను పాస్డ్ అవుట్ అయిన వెంటనే 2019లో నేను SSC CGL inspector job కోసం, so income tax central tax డిపార్ట్మెంట్లో, సో దాంట్లో జాబ్ కొట్టడానికి ఏం చేశాను అంటే కోచింగ్ తీసుకున్నా. ఆ కోచింగ్ తీసుకుంటూ ఉన్నప్పుడు సో చాలా డిస్టర్బెన్సెస్ మధ్య సాగింది ఆ కోచింగ్. అలా చదువుతూ ఉన్నాను. ఆ టైంలో ఏం జరిగిందంటే ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఇక మంచిగా రాస్తున్నటువంటి టైంలో మీ అందరికీ తెలుసు 2020 మార్చి నెలలో సో లాక్డౌన్, కరోనా, సో భయంకరమైనటువంటి సో ఆ మహమ్మారి మొత్తం ప్రపంచాన్నే కుదిమేసింది, అల్ల కల్లోలం చేసేసింది. ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆ టైంలో నేను చదువుకుంటున్నప్పుడు ఇక ఎగ్జామ్స్ ఏం జరగట్లేదు, ఇంకా అంతా ఇలా అయిపోయింది. సో నేను అనుకున్నాను జాబ్ కొట్టాక సో సేవను మరింత ముందుకు తీసుకువెళ్ళాలి, నా స్వతహాగా సేవను ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఆ ఆలోచనతోటి ప్రధానంగా నేను ఉన్నాను. ఇప్పుడేమో పరిస్థితి ఇలా వచ్చింది. ఆ కరోనా పరిస్థితుల మధ్యలో ఇక ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉండిపోయాం. ఇప్పుడు ప్రాణాలు కాపాడుకోవడమే మహా గొప్ప. నిజంగా కరోనా నేర్పించినటువంటి గొప్ప పాఠం ఏంటంటే, సందర్భం వచ్చింది కాబట్టి ఒక్క మాట చెప్తాను ఇక్కడ. ఎంత పదవుల్లో, ఎంత డబ్బులతోటి, ఎంత బలగం నీకున్నా, ఎన్నున్నా సరే ఒక్క క్షణం ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంది ఏంటో తెలుసా? ఈ క్షణం నేను వెళ్ళిపోతే ఏమున్నా ఏం లాభం చెప్పండి. ఆ పాఠం బాగా నేర్పించింది ప్రపంచాన్ని మొత్తానికి కూడా. సో నేను కూడా అనుకున్నాను, ఇక అమ్మో అందరూ వెళ్ళిపోతున్నారు, ఈ టైంలో మరి నా స్వరం నా గలం ఇప్పాలి దేవుని కోసం, సో కొంతమందినైనా దేవుని కొరకు నడిపించాలన్నట్టుగా నేను అనుకున్న ఆలోచన ఏంటి అంటే జాబ్ వచ్చాక సేవలో వెళ్ళాలి, ఒక సంఘాన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నది నా ఆలోచన. ఇప్పుడు ఈ కరోనా టైము అందరం ఇళ్లల్లోనే ఉన్నాం, కొంతమందినైనా మరి వెళ్ళిపోతున్నారు అందరూ. సో భయంకరమైన పరిస్థితులు కాబట్టి నాకున్నటువంటి దాన్ని బట్టి, ఆ తలాంతను బట్టి కొంతమందికైనా వాక్యం చెప్పి రక్షణలోకి నడిపించాలన్నట్టుగా సో ఆ టైంలో నేను ఇంకా పూర్తిగా ప్రకటించడానికి మొదలుపెట్టాను. రోజు మొత్తం కూడా నేను ఆ ముందు వరకు కూడా కాలేజ్ డేస్లో ఆ తిరిగిన ప్రాంతాల్లో బాగా ఆసక్తిగా ఉన్నటువంటి వారందరినీ కూడా మ్యాక్సిమం అందరికీ నా దగ్గర నెంబర్లు ఉన్న వాళ్ళందరికీ కూడా ఫోన్ చేస్తూ కాన్ఫరెన్స్ కాల్లో అందరికీ మెసేజ్లు చెప్తూ ముందుకు తీసుకువెళ్ళా. అలాగున్నే ఆ హైదరాబాదులో సో నా చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా నేను వాక్యం చెప్పడం ప్రారంభించా. సో అలా జరుగుతున్నటువంటి సమయంలో సో మంచిగా వాక్యం వెళ్తుంది, అందరూ వింటున్నారు, నేర్చుకుంటున్నారు. దాంట్లో సుమారుగా 18 మంది మేము రక్షణలోనికి ప్రవేశిస్తాం బ్రదర్, మాకు బాప్తీసం ఇవ్వండి అని చెప్పేసి వారు నా దగ్గరికి వచ్చారు. నేను అనుకున్నాను, అరే బాప్తీస్మం తీసుకోవాలనుకోవడం సంతోషమే, కానీ నేను సేవపరంగా ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు వీళ్ళందరికీ బాప్తీసం ఇవ్వడానికి నేను ముందుకు వెళ్తే మరి జాబు విషయంలో నేను వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఎందుకంటే అది చదవడం అంటే ఎందుకంటే సంఘాన్ని పెడితేనే మనం నడిపించగలం అంతమందిని, అంతే కదా. ఇప్పుడు ఇచ్చాము అంటే వాళ్ళు నడిపించడం కూడా బాధ్యత, అది ఏదో తీసుకొని వచ్చాము వదిలేసామన్నది కరెక్ట్ కాదు ఎప్పుడు కూడా. కాబట్టి ఇక నేను ఆలోచన చేసుకున్నా, మరి ఏం చేయాలి నా పరిస్థితి, మరి అటు జాబ్ కొట్టాలని మెయిన్గా నేను ఆ నిర్ణయం తీసుకునే కదా వచ్చాను, జాబ్ వచ్చిన తర్వాతనే కదా సేవాపరంగా మరింత ముందుకు నేను వెళ్ళాలనుకున్నానని. కానీ పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు వాళ్ళందరూ కూడా రక్షణలోకి రావాలనుకుంటున్నారు. సో అప్పటికి నేను ప్రయత్నించా, సో ఎవరైనా బాప్తిస్మ ఇచ్చే వాళ్ళు పాస్టర్లు ఉంటారేమో దగ్గరలో అని చాలామందిని ప్రయత్నిస్తే కరోనా టైం కదా, ఎవరూ ముందుకు రాలేదు. సో ఆ పరిస్థితుల మధ్య ఇక నేనే బాప్తిస్మ కార్యక్రమంలోకి వాళ్ళని తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక సరే అని చెప్పేసి ఇక ఆ టైంలో సంఘాన్ని స్థాపించి Warriors of God మినిస్ట్రీస్గా సో సంఘానికి నామకరణ చేసి, సో దేవుని కోసం మనం యోధులుగా ఉండాలి, నిలదొక్కుని ప్రతి పరిస్థితిని కూడా బోధ నిమిత్తం కూడా మనం సో దేవుని కోసం పోరాడాలి అన్నట్టుగా నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా చెప్పిన దాన్ని బట్టి సర్వ సంఘాన్ని స్థాపించి ఇక బాప్తిస్మ ఇచ్చి ముందుకు నడిపిస్తున్నా. తర్వాత కరోనా పరిస్థితులు మెల్లమెల్లగా తగ్గుముఖం పట్టాయి, తర్వాత బాగుంది. ఇప్పుడు నేనేం చేయాలి మళ్ళీ? సో ఇదొకటి మెయిన్గా నాకు ఉంది. ఇప్పుడు ఆ కాంపిటేటివ్ ఫీల్డ్లో మళ్ళీ నేను ఆ జాబ్కి ప్రయత్నించాలి, దాన్ని నేను వదలకూడదు, దేవునికి మహిమ రావాలి. అది నా ప్రధానంగా నా పరిస్థితి నుంచి నేను ఆలోచించినటువంటిది, దేవుడు నాతో మాట్లాడినటువంటిది. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి అంటే నాది రెండు పడవల మీద కాళ్ళు. అటు కాంపిటేటివ్ ఫీల్డ్లో జాబ్ కొట్టాలి, ఒక గవర్నమెంట్ జాబ్ అంటే టోటల్గా దానికి సమయం ఇవ్వాలి, కూర్చోవాలి గట్టిగా. సేవ చేయాలి అంటే ఇటువైపు కూడా గట్టిగా పూర్తిగా ఇటువైపు మనం అందరికీ మాట్లాడుతూ ఇలా ఉండాలి సేవ విషయంలో. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే రెండు పడవల మీద కాళ్ళు వేసి, సో ఇప్పుడు సేవ చూసుకుంటూ ఇలా కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నా. అలాంటి పరిస్థితుల మధ్య దేవుని కృపను బట్టి అయితే సంఘాన్ని ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు. సో ప్రేయర్ రన్ చేసుకుంటూనే అందరినీ సో కలుస్తూ బలపరుస్తూనే, ఇంకా కొత్త వాళ్ళు వస్తుంటే వాళ్ళను కూడా సంఘంలోనికి ఆహ్వానిస్తూ నిలబెట్టుకుంటూ తీసుకువెళ్తూ ఇలా ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నా. ఇక చాలా మాటలు ఏమొచ్చాయంటే, సో నేను చదివినటువంటి చదువును బట్టి మాకు బాగా మండలం ఫస్ట్ కాబట్టి చాలామందికి తెలుసు. ఇక అందరి దగ్గరికి వెళ్ళింది ఏంటంటే నేను ఒక మంచి స్థితిలోకి వెళ్తా, మంచి జాబ్లోకి వెళ్తా అన్నట్టుగా ప్రతి ఒక్కరు ఆలోచన ఉంది. సో వాళ్ళందరూ ఇప్పుడు ఇతను మొత్తం కూడా దేవునిలో కలిసిపోయాడు, ఇక ఇతనికి జాబ్ ఏమొచ్చిద్ది, సో ఇతనికి ఇక సాధ్యపరచుకోవడం కష్టం, ఇక మొత్తం కలిసిపోయాడు అన్నట్టుగా చాలా మాటలు. సో మా తల్లిదండ్రుని కూడా వారు కావాల్సి మరి అంటే మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే ఏదో జాబ్ వచ్చి ఉంటుంది కదా అన్నట్టుగా వస్తే మనం చెప్పమా అండి, అది కావాల్సిన హృదయాన్ని గుచ్చడానికి తప్ప ఆ మాటలు ఏం లేదు. కాబట్టి అలాంటి పరిస్థితుల మధ్య చాలా సో అందరూ అనుకున్నారు ఇక నేను ఇంకా టోటల్గా సేవ విషయంలోనే ఇంక వెళ్ళిపోతానేమో. సో మా ఫ్రెండ్స్ కూడా కొంచెం ఇతర దేశాల్లో అలా ఉన్నారు, ఒకరు బ్యాంకాక్లో, న్యూజిలాండ్, ఇలా మా ఫ్రెండ్స్ చాలామంది జాబులు చేస్తూ అలా వెళ్ళిపోయారు. సో ఇక వాళ్ళు కూడా ఏమన్నారు అంటే నాకు ఫోన్ చేశారు ఒకసారి బ్యాంకాక్ నుంచి మా ఫ్రెండ్ ఒకడు, 1 గంటప్పుడు నైట్ చేసి అంటున్నాడు, ఏమైందా విజయ్, అసలు ఏంటి ఇలా చేసుకున్నావు నీ జీవితాన్ని, సో ఫస్ట్ జాబ్ పరంగా నువ్వు ప్రయత్నించవచ్చు కదా, ఎందుకు ఇలా అయిపోయావు అని చెప్పేసి ఫోన్ చేశాడు. ఇలా చాలా మాటలు హృదయాన్ని గుచ్చుకునే విధంగా అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, ఏంటి పరిస్థితులన్నీ కూడా, ఇక నేను వెనక్కి అడుగు వేసినట్టేనా అని చెప్పేసి ఆలోచనల మధ్య నేను ఒకటే తీసుకున్నాను. ఇప్పుడు నేను మీ అందరికీ తెలియచెప్పాను కదా, మన పరిస్థితుల్లో దేవునితోటి సహవాసం కలిగి ఉండాలి, దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. దేవుడు ఖచ్చితంగా చేస్తాను అన్నాడంటే, వాగ్దానం చేశాడంటే ఆయన నమ్మదగినటువంటి దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. నేను గట్టిగా పట్టుకున్నాను దేవుణ్ణి, అడిగాను దేవుణ్ణి. మా తల్లిదండ్రులకి వారికి కూడా నేను చెప్పా, ఒకరోజు వచ్చిద్దమ్మా, ఒక రోజు కోసం వెయిట్ చేద్దాం, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. లోకస్తులనే అంతగా దేవుడు సో జాబులు ఇచ్చి అలా తీసుకువెళ్తున్నప్పుడు నేను అంతగా దేవుని నమ్ముకొని ఉన్నాను, దేవుని కోసం బ్రతుకుతున్నాను, నాకు ఎందుకు ఇవ్వడు, ఖచ్చితంగా ఇస్తాడు, నేను నమ్ముతున్నా, నేను దాన్ని చూస్తాను అని చెప్పాను. సో లాస్ట్ ఇయర్ సో ఆ యొక్క ఆగస్ట్ నెలలో నేను దేవుని కృప వలన సో సెంట్రల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సో జాబ్ సాధించడం జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. సో నేను ఏదైతే ఆ దేవుని పక్షాన నేను నిలబడాలి, దేవుని గెలిపించాలి నా పరిస్థితుల మధ్యలో. చాలామంది అన్నారు ఇక ప్రైవేట్ జాబ్ చేయొచ్చు కదా, అటు పోవచ్చు కదా ఇటు పోవచ్చు అంటే, నేను అనుకున్నది ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అయితే సేవకు కూడా అనుకూలంగా ఉంటుంది. సేవ గురించి నేను మెయిన్గా ప్రయత్నం చేస్తున్నా దేవుని చిత్తం కొరకు. దాంట్లో ప్రధానంగా ప్రియులారా, నాకు దేవుడు కల్పించినటువంటి ఆ యొక్క జాబ్ విషయంలో సేవకు కూడా అనుకూలంగా ఆయన ఏం చేశాడంటే శని ఆదివారాలు సెలవులు, 5 రోజులే డ్యూటీ. దేవుడు నాకు సేవకు కూడా ఎలా నన్ను వాడుకోవాలో దానికి కూడా నన్ను బ్లెస్ చేస్తూ దీవిస్తూ నన్ను ముందుకు నడిపించాడు. చూడండి, నేను ఒకవేళ ఆ పరిస్థితులను బట్టి వెనకడుగు వేసుంటే ఆ రోజు కూడా నేను ఇప్పటికీ అనుకుంటాను, ఆ కుర్చీలో నా జాబ్ చేస్తున్న కుర్చీలో కూర్చొని అసలు దేవుడు ఇచ్చినటువంటి దాన్ని బట్టి చూస్తూ చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటా దేవునికి. దేవా, నిజంగా ఎంత గెలిపించావు నన్ను, ఎన్ని పరిస్థితుల మధ్య. ఇప్పుడు ఎవరు మాట్లాడట్లా, ఇప్పుడు ఎవరు ఇక జాబ్ గురించి ఏ ప్రస్తావన రావట్లేదు. ఎందుకు తెలిసిపోయింది ఇప్పుడు అందరికీ, వాడు దేవుణ్ణి పట్టుకున్నాడు, జాబ్ తెచ్చుకున్నాడు, ఆడు గెలిచాడు, దేవుణ్ణి గెలిపించాడు.
మీకు అర్థమైందా? కాబట్టి ప్రియులారా, మనందరం ఆలోచన చేస్తే మన పరిస్థితుల విషయంలో వెనకడుగులు వేయొద్దు. దేవుడేమి సమర్థుడు కాకుండా లేడు. ప్రతి దానిని ఆయన సాధ్యపరచగలడు ప్రియులారా, అది ఏ పరిస్థితి అయినను సరే. కాబట్టి దేవుని విషయంలో నమ్మిక కలిగి ఉండండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. సో అలాగూ మన అందరికీ కూడా ఏ ఏ పరిస్థితులు ఉన్నాయో, ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో మీ మనసులకు తెలుసు కనుక వాటి విషయంలో ఆ బలహీనతలు యందు దేవుని తన బలమును తన సహాయమును అందచేయమని చెప్పేసి మీరు ప్రార్థించండి. అలా సంఘంలో ఒక్కొక్కరు ఒక్కొక్క సాక్ష్యముగా నిలబడినప్పుడు మీరు గమనించండి, ఒక్కొక్కరిగా ఇండివిజువల్గా వారి వారి పరిస్థితుల్లో నిలదొక్కుంటూ దేవుని చిత్తంలో గెలిపించుకుంటూ వస్తే అప్పుడు సంఘములో అందరూ కూడా మంచి మంచి సాక్ష్యములు కలిగినటువంటి వారు అవుతారు. అర్థమైందా నా పాయింట్? అర్థమైందండి? ఇప్పుడు మీరు ఆలోచన చేస్తే సంఘం ఎప్పుడు వర్ధిల్లుతుంది అంటే ఎవరి సాక్ష్యములు వారు దేవుని చిత్తాన్ని కనిపెట్టుకొని దేవుణ్ణి గెలిపించినప్పుడు సంఘం వర్ధిల్లుతుంది. మీ అందరికీ అర్థమైందా? కాబట్టి ప్రియులారా, మనం ఆలోచన చేస్తే మన సాక్ష్యములను మనం దేవుని కొరకు నిలబెట్టాలి, దేవుని గెలిపించాలి. పరిశుద్ధత ఎందును, ఘనత ఎందును. సో పరిశుద్ధ జీవితాన్ని గడుపుతూ మనకు వస్తున్న పరిస్థితుల విషయంలో దేవుణ్ణి అంటిపెట్టుకొని దేవుణ్ణి గెలిపించే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. దానిలో చివరగా మరి